నమస్తే అండి అందరికీ, welcome to HD vlogs 9848. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఈ ప్లేస్ అయితే మన పిల్లలకి అందరికీ కూడా చిన్నప్పటి నుండి ఇలాంటి ప్లేసెస్ని చూపించడం, అలాగే ఇంట్లో పేరెంట్స్ ఎంత కష్టపడుతున్నారు ఏంటి అనేది వాళ్ళకి తెలియజెప్పాలన్నమాట. ఎందుకు అనంటే వాళ్ళకి పేరెంట్స్ కష్టపడుతూ అంటే కష్టపడేది వాళ్ళకి తెలియాలన్నమాట. తెలియకపోతే వాళ్ళు అసలు దేనికి పనికి రాకుండా పోతారనమాట. ఎందుకు అనంటే ఇప్పుడు వాళ్ళు రాసే నోట్బుక్ ఎక్కడి నుంచి తెస్తున్నారు అని అంటే నాన్న తీసుకొస్తున్నారని చెప్పి ఈజీగా చెప్పేస్తారు. కానీ నాన్న ఎంత కష్టపడితే ఆ డబ్బులు వస్తున్నాయి, అలాగే ఆ పెన్ను ఆ బుక్ అవన్నీ వస్తున్నాయి అనేది వాళ్ళకి చెప్పాలి. అలా చెప్పకపోతే వాళ్ళకి ఏమీ తెలియదండి. అలాగే ఇక్కడ చూడండి, ఈ మనకి గూన పెంకులిల్లు, ఈ గూన పెంకులిల్లు కూడా ఒకప్పుడైతే బాగా ఉండేది. ఇప్పుడు అసలు ఏమీ లేవన్నమాట. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో. సడన్గా ఒక బంగ్లా వచ్చిందనుకోండి, అబ్బా అన్నట్టుగా అనిపిస్తుంది, ఎందుకు ఇది వచ్చింది అన్నట్టుగా. అయితే వాళ్ళకి చిన్నప్పటి రోజులన్నీ కూడా వాళ్ళకి పరిచయం చేస్తూ ఉండాలి. మనమే కాదండి, మన ఎంజాయ్మెంట్ని పిల్లలకి కూడా పరిచయం చేస్తూ ఉండాలి. వాళ్ళు కూడా తెలుసుకోవాలన్నమాట. చిన్నప్పుడు వీళ్ళు ఇలా ఉండేవాళ్ళు, వీళ్ళు ఇలా బాగా కాలం బాగా ఎంజాయ్ చేశారు అని చెప్పి. ఎందుకు అనంటే వాళ్ళకు కూడా మట్టి వాసన అనేది తెలియాలి. ఇప్పుడేంటి అన్ని బంగ్లాలు, అందరూ పైనే లిఫ్ట్లు, బంగ్లాలు అన్నీ అవే ఉన్నాయి. మన పిల్లలకి మన కల్చర్ అనేది అలవాటు చేయాలి. ఏమైనా ఆడపిల్లలకి ప్యాంట్లు షర్ట్లు ఇలా ఏమీ అలవాటు చేయకుండా మన సాంప్రదాయం ఏంటి అనేది వాళ్ళకి చెప్తూ ఉండాలి. చిన్నప్పటి నుండి ప్రతి ఒక్కటి అలవాటు చేస్తూ ఉంటే వాళ్ళకు కూడా అలాగే అలవాటు అవుతూ ఉంటుందన్నమాట. మనం ఏమీ చెప్పకుండా వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళే ఉంటే ఇంకా పెద్దయ్యాక అసలు మన మాటని కేర్ చేయరు, మనల్ని కూడా కేర్ చేయరు. అందుకని చెప్పి ఎప్పుడు వాళ్ళ ఇష్టంగా ఉండకూడదండి, మన ఇష్టం కూడా ఉండాలి.